హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? చూసారా ఇక్కడ చామంతి పూల మొక్క ఎంత బాగా పూస్తూ ఉందో. నేను పోయిన వీక్ పెట్టిన వీడియోలో మొగ్గ స్టేజ్లో ఉందండి, పువ్వులు పూసినాక మళ్ళీ చూపిస్తాను అని చెప్పాను కదా. ఇది ఈ మొక్క స్టార్ట్ అయిందండి ఫ్లవరింగ్. ఇంకో రెండు పార్ట్స్లో ఉన్నాయి, అవి ఇంకొక five days five to six days అయితే అవి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడండి ఈ మొక్క ఎంత బాగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందో, మొగ్గలు కూడా అన్నీ విచ్చుకుంటూ ఉన్నాయండి. సో నేను మళ్ళీ ఈ టైంలో మళ్ళీ కొంచెం ఏదైనా ఒక ఫెర్టిలైజర్ ఇద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి సాలిడ్స్ కాకోకుండా సారీ లిక్విడ్స్ ఫెర్టిలైజర్ కాకోకుండా సాలిడ్ రూపంలో ఇచ్చినా పర్వాలేదండి. సమ్మర్లో అయితే లిక్విడ్స్లో ఇచ్చుకోవాలి. నేను ఇక్కడ ఏమిస్తున్నానంటే కొంచెము ఆవు పేడ, కొంచెము ఆనియన్ పీలు, ఈ రెండు కలిపి ఉన్నది ఇస్తూ ఉన్నానండి. ఆవు పే ఇక్కడ అసలు మొక్కకు కింద రూట్స్ బాగా ఎక్కువైపోయాయండి. ఇది సిమెంట్ పాట్లో పెట్టుకున్న మొక్క, మొత్తం సిమెంట్ పాట్ మొత్తము రూట్స్తో నిండిపోయింది. అసలు ఇట్లా తవ్వడానికి కూడా రావడం లేదండి, అన్ని రూట్సే ఉన్నాయి. చాలా గట్టిగా అయిపోయిందండి, అంటే రూట్స్తో నిండిపోయింది పాట్ అంతా. నెక్స్ట్ ఈ రెండు పార్ట్స్లో కూడా చామంతి మొక్కలే చూడండి, మొగ్గలు ఎట్లా ఉన్నాయో. ఒక వన్ వీక్ అయితే ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. సో నేను ఈ మొక్కకి కూడా నేను ఆనియన్ ప్లస్ ఆవు పేడ రెండు ఉన్న ఫెర్టిలైజర్ని అయితే దాన్ని అయితే ఇస్తున్నానండి. రెండు కలుపుకొని ఇస్తున్నాను. ఇదే ఇవ్వాలని ఏం లేదు, కిచెన్లో ఏది లభిస్తే అది ఇవ్వండి, కానీ ఏదో ఒకటైతే మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఇవ్వడానికైతే ప్రయత్నించండి. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటే పాట్లలో పెట్టిన మొక్కలకైతే ప్రాపర్ డ్రైనేజ్ హోల్స్ లేకోకుండా ఉంటే మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి వాటికి ప్రాపర్ డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా చూసుకోండి. లేదు వర్షం తగ్గినాక కొంచెం మళ్ళీ ఎండొచ్చినప్పుడు ఎండలో పెట్టడానికన్నా ట్రై చేస్తూ ఉండండి. ఆ విధంగానైతే పాట్లో ఉన్న మొక్కలను గమనిస్తూ ఉండండి. ఇదైతే నేను ఇచ్చే ఒక సజెషన్ అనుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ పూసిన చామంతి పూల మొక్క. నేను పైన క్లిప్లో యాడ్ చేస్తాను చూడండి, పైన ఎంత బాగా పూసిందో. ఆకులు కనబడకోకుండా మొత్తం విచ్చుకునిందండి ఈ మొక్క. అయితే ఇప్పుడు ఇంకా పువ్వులన్నీ తెంపేసి మళ్ళీ ఫ్రెష్గా రీ ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే చూడండి ఇంకా మొగ్గలు కానీ ఫ్లవరింగ్ కానీ ఏమీ లేవు, అంతా అయిపోయింది. సో నేను దీని అందువలన నేనైతే ఈ మొక్కని పూర్తిగా ఫ్లవర్స్ పాడైపోయినవి అన్ అట్లాంటి ఫ్లవర్స్ని అంతా కట్ చేసుకొని కొంచెం ఆకులు కూడా ఎండిపోయినట్టుగా ఉన్నాయి అక్కడక్కడ, వాటిని కూడా నీట్గా కట్ చేసుకొని మళ్ళీ ప్రూనింగ్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు వేసే అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఈ మొక్కనైతే మళ్ళీ నీట్గా ప్రూనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మనము మొక్కలను గమనిస్తూ ఉండి వాటికి కావలసింది మనం ఇచ్చినప్పుడు మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఏమంటే వాటి కోసము మనమైతే కొంచెమన్నా టైం అయితే స్పెండ్ చేయాలండి. లేదంటే మనము పెట్టి వదిలేసినామంటే అవి అంతగా రావు. వాటిని గమనిస్తూ వాటికి ఏం కావాలి అనేది అర్థం చేసుకుంటూ మనం మొక్కలతో టైం స్పెండ్ చేసినప్పుడు అవి ఖచ్చితంగా బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోలో ఇదేనండి, నేను ఈ చామంతి మొక్కలకి ఏం ఏమి ఇస్తాను మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు, తర్వాత పువ్వులు ఫ్లవరింగ్ అయిపోయినాక ఏం చేస్తాను అనేది నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి.